దేవుడిని నేను ఆరోగ్యము కలగజేస్తానని అంటున్నాడు ఏమేన్ ఆ యొబ్కు రేవు దగ్గర ఆ యాకబు దేవుడితో మాట్లాడుతూ ఉన్నాడు దేవుని దర్శించాడు దేవుని కలుసుకొని ఉన్నాడు నీ ఆశీర్వాదం నీ దీవెన నీ బలహీనతలు అన్నిటినీ కూడా ఆ యొబ్ రేవు దగ్గర అన్ని పోతాయేస్తున్నాము ఏమేన్ ఆ స్థలంలో అన్ని పోవాల్సిన దరిద్రం చూడండి యాకోబు ఈ అబ్బాయికు రేవు దగ్గర దేవుని కలుసుకునక ముందు ఒకరుగా ఉన్నాడు కలుసుకున్న తర్వాత ఇంకొక రకంగా మారిపోయినాడు తన జీవితంలో మార్పు ఒక టర్నింగ్ పాయింట్ దేవుడు ఆ రేవు దగ్గర ఆ ఒక ఎక్స్పీరియన్స్ లో తీసుకొచ్చాడు ఏమేన్ ఆయన దేవుని ముఖాముఖిగా చూశాడంట ఈరోజు ఒంటరిగా ఎందుకు విడిచిపెట్టబడో తెలుసా ఈరోజు ఒంటరిగా అనారోగ్యంతో సమస్యలతో ఎంత ప్రార్థన చేసినా కూడా అవి తొలగిపోవడానికి కలిగ తెలిగిపోకపోవడానికి కారణం ఏంటో తెలుసా దేవుడు నిన్ను దర్శించాలనుకుంటున్నాడు చప్పులు కొడుతూ దేవుడు నీకు ప్రత్యక్షం అవుదాం అనుకుంటున్నాడు దేవుడు నిన్ను కలుసుకుందాం అనుకుంటున్నాడు తన నీకు చూపించడానికి ఇష్టపడుతున్నాడు నీతో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నాడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు అందుకే ఒంటరి స్థితిలో దేవుడు నిన్ను ఇక్కడ బట్టే ఉన్నాడు ఈరోజు అందుకే నీ ప్రార్థనకు జవాబు లేదు జవాబు దొరకట్లేదు దేవుడితో పెరుగులాడు చూడబోతున్నాడు ఆశీర్వాదం నుంచి చూడబోతున్నాడు దీవెన చూడబోతున్నాడు సేవకుల మీద కాదును ఆధారపడాల్సింది మనుషుల మీద కాదును ఆధారపడాల్సింది జీవం కలిగిన దేవుడు సైన్యములకు అధిపతి యహోవా నిన్ను కలుసుకుందామని ఎప్పుడోకు రేపు అనుభవంలోనికి నిన్ను దాన్ని నడిపించాడు ఒంటరి అనుభవంలోకి నడిపించాడు అనారోగ్య అనుభవంలోకి నడిపించాడు సమస్యలోని నడిపించాడు ఈ సమయంలో దేవుని వైపు నువ్వు చూచుదవుగాక మనుషులను విడిచిపెట్టు యుద్ధాకు అనుభవం మీ జీవితంలో ఈరోజు చూడబోతున్నావు చూడబోతున్నావు ముక్క ముఖిగా దేవుడిని కలుసుకొని ఆశీర్వదించడానికి సిద్ధము కలిగి ఉన్నాడు దేవుడిని దీవిస్తున్నాడు కలముస్కో కలమూసుకో రిసీవ్ ద పవర్ ఆఫ్ గాడ్ రిసీవ్ వర్ ఆఫ్ గాడ్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ ఆఫ్ నజరేత్ ప్రైస్ ద లార్డ్